హాయ్ అండి అందరికీ, ముందుగా అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు. నేనైతే 2 డేస్ ముందుగానే వినాయక చవితిని సెలబ్రేషన్ చేసుకుంటున్నానండి. అంటే ఏం లేదండి, ఫ్రైడే రోజు వినాయకుడిని అలాగా అన్నీ కొనుక్కోకూడదని చెప్పేసి ముందుగానే తెచ్చుకున్నాం అనమాట. గురువారం రోజు షాపింగ్కి వెళ్ళాము. అయితే మేము వెళ్ళంగానే ఇట్లాగా రోడ్డు మీద అయితే డిస్ప్లేగా పెట్టారండి వినాయకులు, రంగురంగుల వినాయకులు చాలా ఎత్తులో ఉన్నాయి, చాలా పెట్టారనమాట. నేనైతే మా చిన్న బాబుని తీసుకుని వెళ్ళానండి షాపింగ్కి. అస్సలు మామూలుగా అల్లరి చేయలేదు, రోడ్డు మీద అడుగడుక్కి పంచాయతీ అనమాట. వాడితోటి పెద్ద పెద్ద విగ్రహాలు తీసుకోవాలంటాడు, అవి ఇంట్లో పెట్టుకోకూడదంటే వినడు, అస్సలకి వినట్లేదు. ఇంకా ఏదో ఒకటి అని చెప్పేసి లాస్ట్కి ఇదైతే ఫైనల్ చేసాము. ఏదో ఒకటి కాదండి, మేము మా మ్యారేజ్ అయిన తర్వాతలా 9 year 10 years నుంచి నేను సపరేట్గా ఇంట్లో వినాయకుడిని పెట్టుకుని పూజ చేసుకుంటున్నాను. కానీ ఎవ్రీ ఇయర్ చిన్న చిన్న వినాయకుడిని పెడతాను. ఈసారి అయితే కొంచెం పెద్దదే పిక్ చేసుకున్నాము. ఎందువల్లంటే మా బాబుని తీసుకుని వెళ్ళటం వల్ల వాడికి చిన్న అస్సలు నచ్చట్లేదు, పెద్దయ్యే తీసుకోవాలని చంపుతున్నాడు. అందుకని ఇంకా పెద్దదే తీసుకున్నాం అనమాట. వినాయకుడిని ఫస్ట్ ఫస్ట్ షాపింగ్ చేసి దాని తర్వాత ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుందామని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాము. ఇంకా అన్నీ ఇలాగ తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఇంకా అన్ని డైనింగ్ టేబుల్ మీద అయితే సర్దేశాను. ఎందుకంటే అసలు ఎన్ని వచ్చినాయి ఎన్ని రాలేదు, ఇంకేమైనా తీసుకున్నాయి ఉన్నాయా అని చెప్పేసి. ఇంకా మొత్తం అయితే హెవీ హెవీ కాస్ట్లు ఉన్నాయండి. అంటే శ్రావణ మాసంతో పోలిస్తే ఇప్పుడైతే కొంచెం పర్లేదే అని చెప్పొచ్చు, కాస్ట్ కొంచెం తక్కువగానే ఉందని చెప్పొచ్చు. ఇవి ఏవైనా సరే ఇప్పుడు చూపించాను కదండి ఫ్రూట్స్, ఏవైనా సరే ఒక్కొక్కటి చిన్న సైజులో ఉన్నదైతే 20 రూపీస్ తీసుకున్నారు, కొంచెం పెద్ద సైజులో ఉన్నదైతే 30 రూపీస్ తీసుకున్నారు. ఎలకపండు అయితే మాకైతే 30 రూపీస్ పడిందండి. ఈ పాలి ఉంది కదా, చెప్పటం అయితే 80 రూపాయల దా చెప్పారండి. మేమైతే కొంచెం రేట్ అన్నీ కలిసి ఒక్క చోట తీసుకున్నాం అనమాట, తిరగకుండా. అందువల్ల మాకు కొంచెం రేట్ తగ్గించారు, 50 రూపీస్కి ఇచ్చారు. ఇంకా తమలపాకులు అన్నీ తీసుకున్నాము. ఇంకా తీసుకుని వచ్చిన తర్వాత అయితే ఇంకా అన్నీ చూపించిన తర్వాత వినాయకుడిని అయితే రివీల్ చేస్తున్నాను. ఇలా పేపర్ చుట్టి ఇచ్చారండి సేఫ్టీగా. ఇంకా పేపర్ తీసేసి ఇంకా చూసుకున్నాను అనమాట. అంటే ఎక్కడన్నా ఏమన్నా మళ్ళీ ఇబ్బంది అయిందా అని చెప్పేసి చూసుకున్న, ఇబ్బంది అయితే పెట్టకూడదు కదా. చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇదైతే మట్టి వినాయకుడేనండి, కాకపోతే కొంచెం పైన అయితే ఇంకా కొంచెం ఏదో పెయింట్ లాంటిది వేశారంట, అది కూడా సేఫ్టీ పెయింటే వేశారంట. దీనిలోనైతే సీడ్ వస్తుందని చెప్పారు మాకు. ఈ వినాయకులు అయితే సీడ్ వస్తుందని చెప్పారు, చూడాలి. ఇంకా ఇవన్నీ తీసి ఇంకా అన్ని సర్దే అన్ని డైనింగ్ టేబుల్ పెట్టాను కదా. ఇంకా 1 డే గ్యాప్ ఉంది, ఫ్రైడే గ్యాప్ ఉంది, శనివారం వరకు వీటిని ఫ్రెష్గా కాపాడుకోవాలి కాబట్టి అన్నీ అయితే ఒకదాని తర్వాత ఒకటి ఫ్రిడ్జ్లోనైతే పెడుతున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టాయి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను, బయట పెట్టాయి బయట పెడుతున్నాను. మామిడాకులు అయితే ఫ్రిడ్జ్లో పెట్టడానికి అవ్వట్లేదు కదా, అందుకని చెప్పేసి నేను ఒక చున్నీ తీసుకొని దాన్ని బాగా తడిపేసి ఇంకా చున్నీలో పెట్టేసి మూటలాగా కట్టేశానండి. దాన్ని అయితే ఇంకా డైనింగ్ టేబుల్కి ఒకవైపు పెట్టేశాను. ఇంకా అప్పుడప్పుడు నీళ్లు చల్లుతూ ఉంటే అవి ఒక 2 డేస్ అయినా ఫ్రెష్గానే ఉంటాయని. ఇక్కడైతే మామిడాకులు 20 రూపీస్ కొనాల్సి వస్తుంది. మా ఊర్లోనైతే మాకే తోట ఉందన్నమాట. మేమే వేరే వాళ్ళకి బోల్డ్ మాకు చెప్పకుండా తీసుకెళ్ళిపోయే వాళ్ళు. ఇంకా మేము జస్ట్ అలాగ వినాయకుడిని తీసుకొని ఇంటికి వచ్చాము.
విపరీతంగా వర్షం పడుతుంది. చూసారు, అక్కడ బ్లాక్ కలర్లో టెంట్ వేసి ఉంది. అక్కడండి మాకు వినాయకుడిని పెడుతున్నారు మా వీధిలో, మా ఇంటి ముందే అనమాట. జస్ట్ ఒక 1 ఇల్లు ముందు అనమాట. మాకైతే ఈ సంవత్సరం అదిరిపోతుంది సౌండ్లు, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఫుల్ వర్షం పడుతుంది అనమాట. ఇంటికి వచ్చి ఇట్లా డైనింగ్ టేబుల్ మీద పెట్టానో లేదో ఫుల్ వర్షం. కమలం పువ్వు అయితే ఒక్కోటి 30 రూపీస్ తీసుకున్నారండి. నేనైతే ఒకటే తీసుకున్నా. పత్రి కట్ట చూపించాను కదా ఇందాక, దానిలో అయితే 9 రకాలు 9 రకాలు అయితే ఉన్నాయని చెప్పారు. కానీ అది 9 ఉండవనిపించింది నాకు. కానీ మా ఇంటి ముందు కుండీల్లోనే నాకు ఇంకా ఒక 5-6 రకాలు దొరుకుతాయి, నాకు నో ఇష్యూ అనిపించి ఇంకా తీసుకున్నాను. ఇంకా కొబ్బరికాయలు అయితే 50కి 3 ఇచ్చారండి, పర్లేదు అనిపించింది శ్రావణ మాసం కంటే. అరటిపళ్ళు అయితే పెడ వచ్చేసి 80 రూపాయలు చెప్పారు, 70కి ఇచ్చారు. ఇంక ఇవన్నీ అయితే ఒకవైపు సర్దేశాను.
మీలో ఎంతమంది నాలాగే ముందుగానే వినాయక చవితికి షాపింగ్ చేశారో కామెంట్ చేయండి.
ఇప్పుడైతే.
నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఇంత ముందు ఎందుకు షాపింగ్ చేసాము అంటే, వినాయక చవితి రోజు మా హస్బెండ్కి వచ్చేసి నైట్ డ్యూటీ వెళ్ళి వస్తారు, తనైతే రాలేరనమాట బయటికి. నేను ఒక్కదాన్ని వెళ్ళి తెచ్చుకుంటాను కాబట్టి, ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి బయటికి వెళ్ళడానికి. శుక్రవారం అయితే అస్సలు కుదరదు, శుక్రవారం కూడా ఇంకా వినాయకుడిని తెచ్చుకోకూడదు ఏదో అంటారని తెచ్చుకోలేదు. ఇంకా గురువారం రోజు అయితే ఇంకా ఫ్రీగానే ఉన్నారు మా హస్బెండ్, అందుకనే వెళ్ళాము. మీరు కూడా నాలాగే ఎవరైనా వినాయక చవితికి ముందుగానే షాపింగ్ చేశారా? మీ షాపింగ్ ఎలా అయ్యింది అనేది కామెంట్ చేయండి. నాకైతే ఈ సంవత్సరం చాలా బాగా అనిపించింది. ఎక్కువ రిస్క్ పడకుండా అన్నీ ఒకే చోట దొరికినాయి. వినాయకుడి బొమ్మ ఒక చోట దొరికింది, ఒక 4-5 అడుగులు ముందుకు వేస్తే ఈ పత్రి సామాన్ అంతా ఒక చోట దొరికింది. ఇంకా ఇంట్లో కావాల్సిన వెజిటబుల్స్ కూడా ఇంకా మార్కెట్కి వెళ్ళాం కదా అని కొన్ని రకాలు తీసుకొని వచ్చాము. వినాయక చవితి 2 రోజులు నాన్ వెజ్ తిన్నాం కాబట్టి. బాయ్ అండి.